హాయ్ అండి, welcome to my channel. నేను వాసంతి, మీ నెల్లూరు అమ్మాయిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు Cabbage Pakoda ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Let's get into the video. ముందుగా మనం క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. అంటే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి క్యాబేజ్ని మొత్తం వేసుకోవాలి. ఈ క్యాబేజ్లోకి మనం సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. క్యాబేజ్లో ఆల్రెడీ సాల్ట్ క్వాంటిటీ ఉంటుందండి. సో అందుకని మీరు సాల్ట్ అనేది కొంచెం వేసినా సరిపోతుంది. అండ్ కొంచెం సోడా ఉప్పు అంటే వంట సోడా కూడా వేసుకోవాలి. అండ్ 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాము. And half spoon of garam masala powder కూడా యాడ్ చేసుకోవాలి. సో అందుకని మీరు సాల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. And half spoon of ginger garlic paste అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో క్యాబేజ్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. If in case కావాలంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద ఉల్లిపాయలు అండ్ 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 3 స్పూన్స్ నేను ఇక్కడ శనగపిండిని యూజ్ చేస్తున్నాను. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మనము బాగా మిక్స్ చేసినప్పుడు క్యాబేజ్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో that మనకు వాటర్ అవసరం ఉండదు. అందుకని చూసుకొని వాటర్ని మనం యాడ్ చేసుకుందాం. సో కొంచెం 2 టేబుల్ స్పూన్స్ని వాటర్ని యాడ్ చేశాను నేను, కొంచెం స్టిఫ్నెస్ కోసం. సో ఇప్పుడు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న పకోడాని వేసుకుందాం ఆయిల్లోకి. సో ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు పకోడాని వేసుకుందాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా కానీ మనం పకోడా చేసేటప్పుడు సిమ్లో పెట్టి చేయాలండి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. లేకుంటే ఏమవుతుందంటే క్రిస్పీగా రాదు, లోపల కుక్ అవ్వదు. సో అందుకని ఎప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తామో పకోడా అనేది చాలా బాగా కుక్ అవుతుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ టిప్ని మీరు కూడా పాటించండి.
సో ఇప్పుడు Cabbage ని మనము Cabbage పకోడాని 2 సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో బేసిక్గా పిల్లలు కానీ పెద్దలు కానీ Cabbage ఫ్రైని కానీ కర్రీని కానీ తినడానికి అంతగా ఇష్టపడరు కదా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంటుంది. స్నాక్గా తినచ్చు, లేదా మనం తినే కర్రీస్కి సైడ్ డిష్గా కూడా తినచ్చు, అంత బాగుంటుంది. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. సో ఇప్పుడు మన Cabbage Pakoda అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా, చూసారు కదండి. మనం నార్మల్ పకోడా ఎలా అయితే తయారు చేసుకుంటామో అలానే ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా, బట్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఉండాలండి. సో మన Cabbage Pakoda రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే Cabbage Pakoda రెడీ. చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో మీ కామెంట్ బాక్స్లో నాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ని కూడా కొట్టండి. సో ఇంకా ఇంకా మోర్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అండ్ మీకు కానీ కుకింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే కుకింగ్ వీడియోస్ అని ఉంటుంది. సో దాంట్లో అన్నీ కూడా కుకింగ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీరు హ్యాపీగా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కనే మీకు బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. Take care, bye.